సినీ తార నయనతార గురించి అందరికీ తెలుసు, కానీ ఆమె అన్నయ్య గురించి ఎంతమందికి తెలుసు? నయనతార అన్న Leno Kurian, ఆయన ఎక్కడ నివసిస్తున్నారు, ఏం చేస్తున్నారు అనే విషయాల గురించి ఈ కథనం వివరిస్తుంది. సౌత్ ఫిల్మ్ ఇండస్ట్రీలో లేడీ సూపర్స్టార్గా పేరొందిన నయనతార కెరీర్తో పాటు వ్యక్తిగత జీవితం కూడా తరచూ వార్తల్లో నిలుస్తున్నారు. తెలుగుతో పాటు తమిళం, మలయాళ భాషలలో ఎన్నో హిట్ సినిమాల్లో నటించిన నయనతార ప్రస్తుతం మెగాస్టార్ చిరంజీవి సరసన మన శంకరవరప్రసాద్ గారు చిత్రంలో నటిస్తోంది. ఆమె నటించిన Bollywood debut movie Jawan blockbuster hit కావడం, పాన్ ఇండియా లెవెల్లో హై రెమ్యూనరేషన్ అందుకోవడం వంటి వార్తలు తాజాగా ట్రెండ్ అయ్యాయి. నలభై ఏళ్ల వయసులో కూడా స్టార్ హీరోయిన్గా దూసుకుపోతోంది నయనతార. స్టార్ సీనియర్ హీరోల జతగా నటిస్తూ స్టార్డమ్ను కొనసాగిస్తోంది. ఇప్పటికీ ఫామ్ను కొనసాగిస్తూ యంగ్ హీరోయిన్ల కంటే ఎక్కువ రెమ్యునరేషన్ను అందుకుంటోంది. సినిమాలతో పాటు వివాదాలతో కూడా పాపులర్ అయిన నయనతార ఇప్పటికీ ఏదో ఒక వివాదంతో వైరల్ వార్తల్లో నిలుస్తోంది. ప్రస్తుతం తన పెళ్లి డాక్యుమెంటరీ విషయంలో హీరో ధనుష్తో వివాదం కొనసాగతోంది. గతంలో ఆమె సరోగసి విషయంలో కూడా వివాదం అయ్యారు. ఇక ఇదిలా ఉండగా, ప్రస్తుతం నయనతార వ్యక్తిగత జీవితం మళ్లీ హాట్ టాపిక్గా మారింది. నయనతార గురించి అందరికి తెలిసిందే, కాని ఆమెకు ఓ అన్న ఉన్నాడని ఎంతమందికి తెలుసు? నయనతార అన్నయ్య ఎక్కడుంటారు, ఏం చేస్తారో తెలుసా? నయనతార అన్న పేరు Leno Kurian. కేరళ కుటుంబానికి చెందిన నయనతార అసలు పేరు డయానా మారియం కురియన్, ఆమె అన్నపేరు Leno Kurian. నయనతారకు అన్న ఉన్నట్టు ఎవరికి పెద్దగా తెలియదు. ఆయన కూడా పెద్దగా స్క్రీన్ మీదకు ఎప్పుడూ రాలేదు. తాజాగా లెనో, నయనతార ఆమె భర్త విఘ్నేష్ శివన్లతో కలిసి ఉన్న ఫోటో సోషల్ మీడియాలో వైరల్ కావడంతో అతనిపై ఆసక్తి పెరిగింది. నయనతార అన్న లెనో దుబాయ్లో సెటిల్ అయ్యారు. సోషల్ మీడియా సమాచారం ప్రకారం, Leno Kurian దుబాయ్లో బిజినెస్ చేస్తూ స్థిరపడ్డాడు. నయనతార తండ్రి కురియన్ కొడియాతు, తల్లి ఒమనా కురియన్ అనేక సందర్భాలలో ప్రస్తావనకు వచ్చారు. కానీ లెనో గురించి జనాలకు ఇప్పటివరకు స్పష్టత లేదు. అయితే నయనతార అన్న దుబాయ్లో ఉండగా, అక్కడ బిజినెస్లలో నయనతార కూడా పార్ట్నర్గా ఉన్నట్టు సమాచారం. నయన్ సంపాదనలో కొంతభాగం దుబాయ్లో పెట్టుబడులు పెట్టినట్టు తెలుస్తోంది. ప్రస్తుతం వైరల్ అవుతున్న ఫోటోతో పాటు నయనతార కుటుంబం మరోసారి చర్చనీయాంశమవుతోంది. నయనతార రెండువేల ఇరవై రెండులో విఘ్నేష్ శివన్ను వివాహం చేసుకుని, సరోగసీ ద్వారా ఉయూర్, ఉలాగ్ అనే జంట పిల్లల తల్లిగా మారిన విషయానికి తెలిసిందే. ఇక సినిమాల విషయానికి పక్కన పెడితే, నయనతార వ్యక్తిగత విషయాల్లో చాలా గోప్యంగా ఉంటారు.
దాంతో ఆమె కుటుంబ సభ్యుల గురించి మినిమల్ డీటెయిల్స్ మాత్రమే బయటకొచ్చాయి. నయనతార వ్యక్తిగత జీవితం ఎల్లప్పుడూ ఆసక్తిని రేకెత్తిస్తుంది. ఆమె అన్నయ్య Leno Kurian గురించి ఇప్పుడు కొంతవరకు తెలిసింది. దుబాయ్లో స్థిరపడిన ఆయన వ్యాపార రంగంలో ఉన్నారని తెలుస్తోంది.